నెల్లూరులోని తెలుగు మహిళలు నిరసన చేపట్టారు. అమరావతి రాజధాని మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడాన్ని నిరసిస్తూ తెలుగు మహిళలు మండిపడ్డారు. ఈ సందర్భంగా వెంటనే YCP అధినేత జగన్మోహన్ రెడ్డి మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మహిళలు డిమాండ్ చేశారు.
ఒక డిబేట్లో కూర్చొని కొమ్మినేని శ్రీనివాసరావు, అదేవిధంగా మనకి కృష్ణంరాజు గారు, వీళ్ళిద్దరు గారు కూడా అనడం మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే వయసులో పెద్దవారైనా వారు మాట్లాడే విధానం, భాష మాకు చాలా అసహ్యంగా ఉంది. ఈరోజు మహిళల గురించి ఏ విధంగా మీరు కామెంట్ చేశారు, దే దేన్ని ఆలోచించి మీరు చేశారు? ఈరోజు రైతుల్ని మీరు బండబూతులు తిడుతున్నారే, ఆ రైతులు లేకుంటే ఈరోజు మనకు రాజధాని అన్నది అక్కడ ఉండేదా? రాజధాని అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి వారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం మొదలుపెట్టున్నారో ఈరోజు చూసి అది ఓర్చుకోలేక ఏదో ఒకటి ఒక బురద చల్లి ఒక కార్యక్రమాన్ని రాష్ట్రమంతా వ్యాపింత చేయాలని ఒక కరోనా లాగా వీళ్ళు ఈరోజు దాపరించారు వీళ్ళిద్దరు.
ఛానల్స్లో డిబేట్లలో కూర్చొని ఆడవాళ్ళని కించపరుస్తుంటే నిన్ను కన్న తల్లి, నీ రక్తం పుచ్చుకోబట్టిన చెల్లి నీతో ఇంకా మాట్లాడలేని అసహ్యంగా కాపురం చేసే ఆడది గుర్తుకు రావట్లేదా? వాళ్ళందరూ వ్యభిచారులుగా మీకు అనిపించలేదా? దేవతల రాజధానిని వేసల రాజధాని అని పోల్చిన ప్రతి ఒక్కడికి కూడా తగిన గుణపాఠం చెప్పాలి.